Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజు వచ్చేసి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. కార్తీక మాసం కాబట్టి వత్తుల కోసం అందరూ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఈజీ పద్ధతిలో వత్తులను చేసుకునే విధానం అయితే చూపిస్తాను. ఇలా నీట్గా ఉండే పత్తినైతే తీసుకొని ఒక రెండు రోజుల ముందు ఎండలో పెట్టుకొని చక్కగా విప్పుకోవాలి. తర్వాత కొంచెం పత్తిని తీసుకొని వీడియోలో చూడండి, చక్కగా అర్థమవుతుంది. రెండు సైడ్లు ఒక చోట చేర్చి ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. తర్వాత దీనికి కొంచెం విభూతిని అద్దుకోవాలి. ఇలా విభూతితో మనం ప్రెస్ చేయటం వల్ల వత్తి అనేది మంచిగా నిలబడుతూ ఉంటుంది. మనం ఎక్కడ దీపం వెలిగించినా కూడా స్ట్రేట్గా ఉండి పడిపోకుండా ఉంటుంది. అందుకని చెప్పేసి విభూతి కానీ పాలు కానీ ఖచ్చితంగా పెట్టుకోవాలి. మనకు కొంచెం కాడ అనేది సన్నగా అనిపించినట్టయితే ఇంకా కొంచెం పత్తిని తీసుకొని ఆ కాడ చుట్టూరుగా పెట్టుకొని మరి ఒకసారి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి. ఇలా చేసినట్టయితే స్టిఫ్గా చక్కగా నిలబడే విధంగా ఒత్తి అయితే ఉంటుంది. ఇలా మనం ఎన్ని కావాల్సి ఉంటే అన్ని వత్తులను ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని పువ్వొత్తులు అంటారు. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క పువ్వొత్తిని వేసి వెలిగించుకోవచ్చు. ఇవి ఎక్కువగా కార్తీక సోమవారం రోజు ఉసిరి చెట్టు దగ్గర ఆ విధంగా శివాలయంలో వెలిగించుకుంటూ ఉంటారు. ఇది వచ్చేసి ఇంకో రకమైన వత్తులు, పువ్వొత్తులలోనే కానీ ఇంకో రకం. ఎందుకంటే ముప్పై మూడు జ్యోతులు పిండి జ్యోతులు చేసుకోవటానికి వీలు లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే స్పెషల్గా చూపిస్తున్నాను. ఈ విధంగా కొంచెం కాడ అనేది పొడువుగా చేసుకోవాలి. మనం పత్తిని ఈ విధంగా పొడువుగా తీసుకోవాలి. వీడియోలో చూస్తే కనబడుతుంది కదా మీకు. ఇందాక కొంచెం హైట్ అనేది తక్కువగా తీసుకున్నాను నేను. దీనికైతే కొంచెం హైట్ ఎక్కువ తీసుకొని కాడ అనేది పొడువుగా ఉండే విధంగా చూసుకొని విభూ విభూతితో కానీ పాలతో కానీ ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా దాదాపు ముప్పై మూడు వత్తులను మనం కౌంట్ చేసుకొని మరీ చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా జాబ్కు వెళ్ళే వాళ్ళు కానీ ఇంకేదైనా బిజినెస్ చేసే వాళ్ళు కానీ వాళ్ళకైతే అసలు టైం ఉండదు కదా. అందుకని చెప్పేసి ఈ విధంగా ముప్పై మూడు వత్తులు మనం కొంచెం పత్తి తీసుకొని పొడువుగా చేసుకోవాలి. ఎక్కువ పత్తి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఫస్ట్ చూపించిన వత్తి ఏమో సరిగ్గా నిలబడ్డానికి అని చెప్పి స్టిఫ్గా చేసి చూపించాను కదా. ఇది అలా కాదు, నార్మల్గా వత్తిలాగా చేసేసి కాడ అనేది పొడువుగా తీసుకుంటే సరిపోతుంది. హడావిడి ఉన్నవాళ్ళు ఈ విధంగా ముప్పై మూడు వత్తులను చేసుకొని అన్నింటినీ ఒకచోట చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్తీక మాసంలో మార్నింగ్ స్నానం చేయగానే తులసి కోట వద్ద కానీ శివాలయంలో కానీ ఖచ్చితంగా దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. చాలా మంచిదండి. అదేవిధంగా కార్తీక పురాణం రోజు ఒక కథల వారీగా ఉంటుంది, దాన్ని అయితే ఖచ్చితంగా చదువుకోవాలి. చూడండి, నేను ముప్పై మూడు వత్తులను ఈ విధంగా ఒక చోట పెడుతున్నాను. ఈ విధంగా పెట్టేసుకోవాలి. నా ఛానల్లో కార్తీక పురాణంకి సంబంధించిన కథలు ప్రతి ఒక్క స్టోరీ అనేది అప్లోడ్ చేసింది ఉంది. కావాలంటే చెక్ చేసుకొని మీరు రోజు ఒక కథను వినొచ్చు.
చదవటం రాని వాళ్ళు కానీ లేదంటే టైం లేని వాళ్ళు కానీ ఆ విధంగా విన్నా కూడా సమానమైన ఫలితం అనేది మనకు వస్తుంది. చూడండి, ముప్పై మూడు వత్తులు చేసి నేను ఒక చోట చేర్చాను. ఈ విధంగా మొత్తం కింది పాటు మొత్తం ఒక సైడు, పైన పాటు మొత్తం ఒక సైడు చేసుకోవాలి. మనం దీన్ని ఏ విధంగా పట్టుకున్నామో ఆ విధంగానే నూనెలో చక్కగా ముంచేసి ఇలాంటి ప్రమిదలో పైన పెట్టేసుకోవాలి. ఇలాంటి ప్రమిదనే కాకుండా మన దగ్గర పిండి పిండితో చేసిన దానిలో అయినా పెట్టొచ్చు, లేదా ఉసిరికాయ పైన అయినా పెట్టుకోవచ్చు. లేదంటే ఈ విధంగా ప్రమిదలు అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదా, దీంట్లో అయినా సరే మనం నూనెలో చక్కగా ముంచేసి తర్వాత ఆయిల్ అనేది మొత్తం పిండేసిన తర్వాత ఇలా పెట్టేసి మనం టెంపుల్లో అయినా ఉసిరి చెట్టు దగ్గర అయినా వెలిగించుకోవచ్చు. లేదంటే సోమవారం రోజు మన ఇంట్లో దేవుడి దగ్గర కూడా వెలిగించుకోవచ్చు. ఇది వచ్చేసి పత్రి దళాల చెట్టు నుంచి, మా దగ్గర ఉండే చెట్టు నుంచి ఒక కొమ్మ అయితే తీసుకొచ్చాను. రోజు శివుడికి పెట్టడానికైతే రోజు ఒక పత్రి దళం శివుడికైతే పెట్టుకుందామని నేను తెంపి పక్కన పెట్టుకున్నాను. మనం రోజు ఉదయాన్నే స్నానం చేయగానే ఖచ్చితంగా తులసి మొక్క దగ్గర దీపం పెట్టుకోవాలి. ఈ కార్తీక మాసం నెల రోజులు మనం చేసినట్టయితే ఎన్నో వేల రోజులు చేసిన పుణ్యం అనేది మనకు వస్తుంది. నా దగ్గర అయితే ఈ తులసి కోట దగ్గర చిన్న శివలింగం అయితే ఉంది. దానికి రోజు చక్కగా కడిగేసి, అంటే అభిషేకంలాగా చేసి గంధము, కుంకుమ, వస్త్రము వేసేసి అగరబత్తీలు ముట్టించిన తర్వాత ముందుగానే దీపం వెలిగించేసి పత్రిదళం అనేది సమర్పిస్తాను. వీలైన వాళ్ళు సూర్యోదయం కంటే ముందుగానే చేసుకుంటే ఇంకా చాలా మంచిది. వీలు కాని వాళ్ళు మన ఒక ఎయిట్ are nine లోపల చేసుకుంటే మంచిది. తర్వాత మార్నింగ్ కానీ సాయంత్రం కానీ కార్తీక పురాణం బుక్కులో నుంచి రోజు ఒక కథల వారీగా చదువుకోవాలి. నేను తులసి దగ్గర చక్కగా అలికి ముగ్గు పెట్టిన తర్వాత దీపం పెట్టేసి తర్వాత పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఎవరికి ఎలా తోస్తే అలా పూజ చేసుకోవచ్చు. అలా ఇలా అని ఏమీ నియమం అంటూ ఏమీ ఉండదు. ఏమీ చేయలేని వారు కనీసం దీపం పెట్టి మొక్కుకున్నా కూడా సేమ్ ఫలితం అనేది వస్తుంది. ఇవి వచ్చేసి తులసి మొక్కలు. మా ఇంటి ముందరైతే చాలా తులసి మొక్కలు అనేటివి ఈ విధంగా వచ్చేస్తున్నాయి. ఒక్కొక్కసారి అయితే పెట్టి ఎన్ని రోజులు నీళ్ళు పోసినా కూడా తులసి మొక్క అనేది రాదు. చూడండి, ఇది బీస్మెంట్ ఉంది మా ఇంటి ముందర. దాంట్లో చిన్న హోల్లో నుంచి తులసి మొక్క ఇలా వచ్చింది. దీన్ని తీసేద్దామంటే అస్సలు చేతులు రావట్లేదు. ఎందుకంటే తులసి మొక్క కావాలన్నా కూడా మనకు ఒక్కొక్కసారి దక్కదు. అలాంటి దానంతట అదే ఉంది కాబట్టి అలాగే వదిలేశాను నేను. మీరు కూడా వీలైతే ఖచ్చితంగా ఈ కార్తీక మాసంలో ఉదయాన్నే స్నానం చేసి దీపం పెట్టుకోవడానికైతే ప్రయత్నించండి. ఖచ్చితంగా కార్తీక పురాణం చదువుకోండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. రోజు సాయంత్రం ఆకాశ దీపాన్ని కూడా వెలిగించుకుంటాను. Thanks for watching.